Bigg Boss Telugu season seven contestant యావర్కి చాలా పెద్ద కష్టం వచ్చింది. నేను అతను సపోర్ట్ చేస్తాను అనుకున్న వాళ్ళు I support Yawar, I don't support Yawar, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. Bigg Boss season Telugu seven contestant Prince Yawar లేటెస్ట్గా పోస్ట్ చేసిన ఒక వీడియో వైరల్ అయింది. ఇందులో తనని ఒకరు మోసం చేశారంటూ YAWAR ఎమోషనల్ అయ్యాడు. ఒక ల్యాండ్ విషయంలో తనకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పి తనని బెదిరిస్తున్నారంటూ YAWAR చెప్పుకొచ్చాడు. అసలు ఏమైంది ఏంటి అనేది యాజ్ it ఈజ్గా అతను ఏం చెప్పాడు రాసుకున్నాను, అదే చదువుతున్నాను. అందరికీ నమస్కారం, నా పేరు ప్రిన్స్ YAWAR. నా ఫ్రెండ్ ఈ వీడియో చేయమని బలవంతం పెట్టడంతో నేను చేస్తున్నా. ఒక స్థలం విషయంలో నా బంధువు ఒకరు నన్ను ముప్పై లక్షలు ఇవ్వకుండా చీట్ చేశారు. తర్వాత నా ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా మాట్లాడి ఇరవై మూడు లక్షలు ఇస్తాను నన్ను కన్విన్స్ చేశాడు. ఆ డబ్బును పదిహేను రోజులు ఇస్తానని మాట ఇచ్చాడు. కానీ ఇప్పటి వరకు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నన్ను బ్లాక్ చేశాడు. అతని ఫ్రెండ్కి కాల్ చేసి నన్ను బెదిరిస్తున్నారు. పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పి నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు అంటున్నారు. కొంతమంది రాజకీయ నాయకుల పేర్లు చెప్తున్నారు. అందులో ఒకరి పేరు KTR సార్. ఈ వీడియో KTR సార్ వరకు వెళ్తుందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి విషయాలు ఆయన ఎంకరేజ్ చేయరని నాకు తెలుసు. ఆయన వెనకాల ఏం జరుగుతుందో ఆయనకు తెలియాలి. నేను ఇందులో నన్ను మోసం చేసిన వ్యక్తి ఫోటో, ఫోన్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. కానీ నాకు నా ఫ్యాన్స్ ఉన్నారు కదా, అందుకే నేను ఆత్మహత్య చేసుకోవాలనుకోవట్లేదు. ఎందుకంటే నాకు కొంతమంది ఉన్నారు. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి, ఎందుకంటే నాకులాగా ఇంకెవరు మోసపోకూడదు అంటూ YAWAR రాసుకొచ్చాడు. ఈ వీడియో చూసినటువంటి నెటిజన్లు యావర్ని సపోర్ట్ చేస్తూ కామెంట్లు పెడుతున్నారు. మీరు ధైర్యంగా ఉండండి, మీకు న్యాయం జరుగుతుందన్న అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. బిగ్ బాస్ ద్వారా తెలుగు ఆడియన్స్కి దగ్గరైన YAWAR అంతకుముందు కొన్ని సీరియల్స్లో కూడా చేశాడు. అలాగే సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేస్తూ మోడల్గా కూడా పనిచేశాడు. అయితే బిగ్ బాస్ ద్వారా యావర్కి మంచి గుర్తింపు వచ్చింది. తన ఆట మాట తీరుతో ఆడియన్స్ని గెలుచుకున్న YAWAR టాప్ ఫైవ్ వరకు చేరాడు. ముఖ్యంగా ఆ సీజన్ విన్నర్ పల్లవి ప్రశాంత్ శివాజీలతో YAWAR ఫ్రెండ్షిప్ ఆడియన్స్కి బాగా నచ్చింది. మొన్న కూడా సీజన్ నైన్లో కూడా YAWAR పాత కంటెస్టెంట్స్ అందరినీ తీసుకొచ్చారు కదా, గౌతమ్, ప్రియాంక జైన్ ఇట్లా చాలామంది వచ్చారు కదా, వాళ్ళతో పాటు YAWAR కూడా వచ్చాడు. తన బాడీ ఫిజిక్తో అందరినీ ఆకట్టుకుంటాడు. చాలా మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తిగా కూడా చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నాడు. సో యావర్కి ప్రజల నుంచి ఈ విషయంలో బిగ్ బాస్ పక్కన పెట్టేస్తే ఈ విషయంలో ప్రజల నుంచి యావర్కి support, I support Yawar, I don't support Yawar, రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి.